Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఏ గిరిప్రసాద్, ఓ గిరిప్రసాద్, ఎన్ని పళ్ళు వచ్చినాయి? ఎన్ని పళ్ళలో ఉంటాయి?
ఇది రెండు ఉంది, అది నాలుగు ఉంది.
ఇది రెండు, లెఫ్ట్ది నాలుగు పళ్ళ కోడే, రైట్ సైడ్ ఏమో రెండు పళ్ళలో ఉన్నాయంట. రేట్ ఏముంటాయి వీటికి?
రెండు యాభై చెప్పిన.
రెండు లక్షల యాభై వేలు రేటు చెప్తున్నాడు. అడిగిరు ఎవరైనా? ఎంత అడుగుతున్నారు? రెండు వరకు అడిగినారు. నువ్వెంతలు ఉన్నావు మళ్ళా?
రెండు ముప్పై ఐదు ఇస్తాను.
రెండు లక్షల ముప్పై వేలు అయితే ఫైనల్ ఇస్తాడట. గ్యారెంటీ పని? పని మాత్రం గ్యారెంటీ అట. మన ఊరేది?
రాయనపల్లి.
రైన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు? గిరిప్రసాద్. నెంబర్ చెప్పు.
Nine zero
Nine zero five nine six nine three one eight three. Sale కాకుంటే అదే అదే నాలుగు రెండు పళ్ళ కోడలు.